Andhra Pradesh లో మరో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ అయితే తెలియజేస్తూ ఉంది. అయితే ఇప్పటికే గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల ఎగువన కూడా అంటే మహారాష్ట్ర, కర్ణాటకలో కూడా కురుస్తున్న వర్షాల వల్ల కూడా కొంత మేరకు నదుల్లో నీటి ప్రవాహం అయితే పెరిగిందనే చెప్పుకోవాలి. ఇప్పటికే జలాశయాలన్నీ కూడా ఆ నిండు కుండల్లా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ప్రకాశం బ్యారేజీ కూడా నిండటంతో ఒక్కసారిగా దాని నుంచి కొంత నీటిని అయితే వదిలే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇలానే ఒకవైపు నుంచి గోదావరి జిల్లాలో అధిక వర్షపాతం నమోదవడంతో ఒకసారిగా పోలవరానికి సంబంధించి గోదావరి నదికి సంబంధించి వరద అయితే పెరిగిన పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. ఇప్పటికే గోదావరి జిల్లాలో అన్ని రకాలుగా కూడా వరికి సంబంధించి నాట్లు వేసిన నారునైతే పెంచడం జరిగింది. అయితే ఇప్పటికే పొలాల్లో నారు ఇప్పటికే పీకి నాటాల్సిన అదును కావడంతో ఒక్కసారిగా కొంత ప్రజలైతే ఇబ్బంది పడిన పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు కూడా వరి పొలాల్లో ఉన్న నారుమల్లల్లో నీటిని తొలగించి ఎప్పటికప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఆ నీటిని కొంత నీటి ప్రవాహాన్ని కొంచెం తగ్గించినట్లయితే నారు కుళ్ళే పరిస్థితి కూడా తగ్గుతుందని కూడా వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం కూడా దీని మీద ఒక పూర్తి స్థాయిలో కొంత అధికారులతో కూడా పూర్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులతో కూడా ఒక సమీక్ష సమావేశం నిర్వహించినట్టు తెలిసింది. ఎక్కడైనా సరే అత్యవసర సహాయాని కోసం కూడా అన్ని రకాలుగా కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో బందోబస్తు చర్యలు, భద్రతా చర్యలు అయితే చేపట్టాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. మరి 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అందరూ కూడా కొంత ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా మెలగాల్సిన అవసరం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే చెప్తా ఉంది. ఇప్పటికే మత్స్యకారులకైతే మరో 3-4 రోజుల పాటు వేటకు వెళ్ళొద్దని చెప్పి కూడా తెలియజేసిన పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. దాంతోపాటు వ్యవసాయ కూలీలు వారందరూ కూడా ఆరుబయట ప్రదేశాల్లో ఎత్తైన చెట్ల వద్ద కానీ అలానే కరెంటు స్తంభాల వద్ద కానీ నిలబడకుండా ఉండటం మంచిదని చెప్తా ఉన్నారు. అయితే థండర్ స్టార్మ్స్తో కూడిన అంటే ఉరుములు మెరుపులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండటంతో ఉరుములు పడే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ ఉరుములు పడే పరిస్థితిని కూడా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు అలర్ట్ సిస్టమ్ ద్వారా ప్రజల మొబైల్ ఫోన్లకైతే అలర్ట్ని పంపించిన నేపథ్యం మనకు కనపడతా ఉంది. అయితే వీటన్నిటితో పాటు మరి 2 రోజులు వాతావరణం కూడా ఇదే పరిస్థితి కొనసాగడంతో కొంత ప్రజలు కూడా అప్రమత్తతతో వ్యవహరించాలని, అలానే రాష్ట్రంలో ఉన్న అన్ని అన్ని నదులు, అన్ని కాలువలు అన్ని కూడా జలకలను సంతరించుకున్నాయి. అయితే ఇప్పటికే కొన్ని చోట్ల ప్రవాహ దాటికి, కొన్ని చోట్ల చిన్న చిన్న సట్టాలు, కొన్ని వాగులు వంకలు కూడా ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండటంతో కొంత వాటిని దాటేటప్పుడు కూడా కొంత అప్రమత్తత దాటాలని చెప్పి కూడా ప్రభుత్వ అధికారులు అయితే సూచిస్తూ ఉన్న నేపథ్యం అప్పటికీ కూడా కొంత పరిస్థితి దారుణంగా ఉన్న, కొంత పరిస్థితి ప్రమాదకరంగా ఉన్న వాగులు వంకల వద్ద కూడా ఇప్పటికే అక్కడికి సంబంధించిన రెవెన్యూ అధికారులు, పోలీసుల్ని పహారాగా పెట్టిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. మొత్తానికి చూసుకున్నట్లయితే andhra pradesh మొత్తం కూడా మరో 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే లోతట్టు ప్రాంతాలందరూ కూడా ఎంతో కొంత అప్రమత్తంగా ఉండాలని, అలానే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలకు సంబంధించి కూడా ప్రభుత్వ అధికారులు వారందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా వారందరినీ కూడా రెస్క్యూ చేయడానికి, వారందరికీ ముందు జాగ్రత్త చర్యగా కూడా ఆ దగ్గరలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు, స్కూళ్ళలో కూడా ఆవాసాలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. మన గోదావరి, ముఖ్యంగా గోదావరి జిల్లాలో వర్షపాతం ఎక్కువగా నమోదవుతున్న నేపథ్యంలో గోదావరి జిల్లా అలానే మన్యం జిల్లాల్లో వర్షపాతం ఎక్కువగా నమోదవుతున్న నేపథ్యంలో వారందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. News18 కోసం రఘు.